హాయ్ అండి, నమస్తే. Welcome to Appu Specials. ఈరోజు వీడియోలో చాలా ఆరోగ్యకరమైన టేస్టీ అలసంద వడలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ అలసంద వడలు అయితే ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే చాలా బాగుంటాయి. ఈ అలసంద వడలు తిని ఒక స్ట్రాంగ్ టీ తాగామంటే చాలు, చాలా బాగుంటుందన్నమాట. ఈ అలసందలను అయితే చాలా మంది బొబ్బర్లను కూడా పిలుస్తారు. bobbarlu లేదా అలసందలు వడలు అంటారనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇది ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ నేను 2 గ్లాసుల వరకు అలసందల పప్పును తీసుకుంటున్నాను. మేమైతే ఈ అలసందలను తీసుకుని మిల్లుకు పంపించి ఇలా పప్పులా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటాం అన్నమాట ఎవ్రీ ఇయర్ కూడా. ఇప్పుడు ఈ పప్పును 2-3 సార్లు వాష్ చేసేసుకున్న తర్వాత సరిపడినన్ని వాటర్ వేసేసుకుని 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా 2 గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత మరొకసారి శుభ్రంగా వాష్ చేసేసుకుని మనం గారెల పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే విధంగా తక్కువ నీళ్లు వేసుకుని ఈ పప్పును గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ వేసేసుకుని పిండిని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి మన కారానికి తగ్గట్టుగా 5 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర, ఒక 8 వెల్లుల్లి రేకలు, 1 ఇంచు అల్లం ముక్క వేసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అలసందల పప్పును రుబ్బుకుని ఇలా గిన్నెలోకి తీసేసుకోవాలి. పిండి మనకు ఈ విధంగా ఉండాలి. మనం గారెల పిండి ఏ విధంగా అయితే రుబ్బుకుంటామో సేమ్ అదే విధంగా తక్కువ నీళ్లు వేసుకుని రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన రుచికి తగ్గట్టుగా ఉప్పును వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీలో గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని వేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక 2 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా కట్ చేసేసుకుని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఆయిల్ కాగిన తర్వాత ఇలా ఒక పాలిథిన్ కవర్ ఏదైనా తీసుకుని దానికి వాటర్ అప్లై చేసి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుని ఇలా వడల్లా ఒత్తేసుకుని ఈ ఆయిల్లో వేసేసుకోవాలి. ఈ అలసంద వడలకి మనం పిండి గట్టిగానే రుబ్బుకోవాలి. అదే ఎక్కువ వాటర్ వేసేసుకుని పలచగా రుబ్బుకుంటే ఈ వడలు వేసుకున్నప్పుడు ఆయిల్ బాగా పీల్చేస్తుంది. కాబట్టి మనం ఎంత గట్టిగా రుబ్బుకుంటే అంత బాగా వస్తాయన్నమాట. ఈ వడలు అయితే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా మనకి ఎన్ని వడలు సరిపోతే అన్నీ కూడా ఇలా వేసేసుకుని ఇలా కాస్త వేగిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి.
నేను ఈ అలసందల వడలకైతే అలసందల పప్పును తీసుకున్నాను కదా. పప్పు అయితే 2 గంటల వరకు నానబెడితే సరిపోతుంది. అదే మీరు అలసందలు కానీ తీసుకుంటే 4 గంటల వరకు నానబెట్టుకోవాలి. మేమైతే ఎవ్రీ ఇయర్ స్టోర్ చేసుకుంటాం కాబట్టి అలసందలు నిలవ ఉండవు కదా, పాడైపోతాయి కదా. సో అందుకని ఇలా పప్పులా తయారు చేసుకుని స్టోర్ చేసుకుంటాం అన్నమాట. ఇలా క్రిస్పీగా వేగి మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఈ ఆయిల్ నుండి బయటకు తీసేసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఈ పిండి మొత్తం కూడా ఎన్ని వడలైతే అన్నీ కూడా ఇలా వేసేసుకుని ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ఈ అలసంద వడలు అయితే రెడీ అయిపోయినట్టే. చాలా క్రిస్పీగా ఉంటాయి, అంతేకాకుండా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ అలసంద వడలను అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అప్పు స్పెషల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.